శుభోదయం అందరికీ నమస్కారం. శనివారం ఈ కార్తీక మాసం అయిన తరువాత అయ్యప్ప దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. మన దేశంలోనే కాదు, విదేశాలలో కూడా. అంటే కలియుగ దైవం హరిహర పుత్రుడు, శబరిగిరీషుడు, పంచగిరీషుడు, పంబావాసుడు అయినటువంటి ఆ అయ్యప్ప స్వామి మహిమలు ఈనాడు చాలా ప్రత్యక్షంగా చూస్తున్నాం. అయ్యప్ప దీక్ష తీసుకొని పరమ పవిత్రంగా 41 రోజులు దీక్ష పూర్తి చేసి అయ్యప్ప స్వామిని పూజించి నెయ్యాభిషేకం చేసి ఇరుముడి కట్టి గురువు నేనున్నాను నీ వెంట అని ముందుకు నడిపిస్తూ శబరిమలకు తీసుకుని వెళ్ళి ఆ కొండ మీద వెలసిన పదునెట్టాంబడి మీద వెలసినటువంటి అయ్యప్ప దర్శనం చేయించి నెయ్యాభిషేకం పూర్తి కావించి మనకు నెయ్యి ప్రసాదాలను అందించి మరలా మన ఇంటికి చేర్చే బాధ్యత గురుస్వామి స్వీకరిస్తాడు. గురుస్వామి బాధ్యత కేవలం మాల వేయడం వరకు మాత్రమే కాదు. మాల వేసినప్పటి నుంచి గురుస్వామి మాలధారి అయినటువంటి అయ్యప్ప స్వాములకు మార్గదర్శనం చేయాలి. ఎలా దీక్ష పూర్తి చేయాలి, ప్రతిరోజు ఎంత పవిత్రంగా ఉండాలి. అంతేకాదు, మాల విసర్జన చేసిన తరువాత కూడా అయ్యప్ప భక్తులు 41 రోజులు ఎలాంటి నిష్టలు పాటించారో, ఎలా వాళ్ళు దురలవాట్లకు దూరం ఉన్నారో, అలాగే ఈ శరీరంలో ఊపిరి ఉన్నంత వరకు దురలవాట్లకు లోను కాకుండా వాటిని దరికి చేరనీయకుండా నిత్యము మన ఇల్లు శబరిమలైలా, శబరి కొండల, అయ్యప్ప స్వామి గర్భాలయంలా మన ఇల్లు పవిత్రంగా ఉంచుకుంటే ఆయన మనల్ని కరుణిస్తాడు, దీవిస్తాడు, చక్కగా మార్గదర్శనం చేసి మంచి అలవాట్లతో ముందుకు నడిపిస్తాడు. అందుకు ఉదాహరణ నేనే. నా అలవాట్లన్నీ పోగొట్టుకున్నాను 1989లో మాల వేసి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ దురలవాటు లేదు సుమా.